Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి సారీ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఉంటుందన్నమాట. So full address details description బాక్స్లో ఇస్తానండి. డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు, లేదనుకుంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో వీళ్ళ దగ్గర మనకి అన్ని రకాల శారీస్ అయితే ఉంటాయండి. మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న fancy sarees, work sarees, readymade sarees అన్నీ ఉంటాయన్నమాట. రెడీ టు వేర్ శారీస్ అనమాట. సో అన్నీ ఉంటాయండి. సో ఈరోజు వీడియోలో మనం కొన్ని ఫ్యాన్సీ శారీస్ అయితే కొత్త కలెక్షన్స్ వచ్చాయి, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాము. దీంట్లో నుంచి మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. వీడియో కాల్లో కూడా మీరు చూసి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. లేదనుకుంటే షాప్కి డైరెక్ట్గా విజిట్ చేసి చూసుకొని తీసుకోవచ్చు అనమాట. అన్నీ హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. చాలా కలెక్షన్స్ అయితే ఉంటుందండి వీళ్ళ దగ్గర. మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా వీళ్ళ దగ్గర దొరికిపోతుంది అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello all, welcome back to Swathi Saree Stores. So ఇవన్నీ ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్స్ చూపిస్తున్న ఈ ఎపిసోడ్లో. So starting with organza saree. So మనం ఇది చూడండి, ఆర్గన్జాలో మొత్తం హ్యాండ్ పెయింటెడ్ శారీస్ వచ్చింది. సో ఈ శారీ కూడా చూస్తే ఆర్గన్జా పైన మొత్తం ఇది చూడండి, హ్యాండ్ పెయింటెడ్ ఉంది శారీ. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్లో కూడా కొంచెం ప్రింట్ వచ్చేస్తుంది. ఇది చూడండి, బ్లౌజ్ హ్యాండ్స్ పైన పెయింట్ వచ్చేస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. హుహు.
యా, లైట్ వెయిట్ ఉంది, Easy to carry ఉంటుంది.
Light weight.
Price range sixteen ninety five.
Okay.
So దాంట్లో కూడా అన్ని ప్రింట్స్ డిజైన్స్ ఉంది. ఇది చూడండి, ఈ డిజైన్లో చూస్తే ఈ త్రీ కలర్స్. నెక్స్ట్ డిజైన్ ఇది చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది. ఇది చూడండి. సో ఈ సారీ మెయిన్ హైలైట్ అంటే మొత్తం హ్యాండ్ పెయింటెడ్ ఉంది, డిఫరెంట్. ఇదే చూడండి, white colour, cream colour దాంట్లో.
Okay. Colours కూడా చాలా బాగున్నాయండి అన్నీ.
ఎస్, సో ఇవన్నీ డిజైన్స్ ఉంది. అండ్ ఈ అన్ని డిజైన్స్ నేను ఒక్కొక్క డిజైన్స్ ఇప్పుడు అవైలబుల్వి చూపిస్తున్నాను. దాంట్లో అన్ని పేస్టల్ కలర్స్ ఉంది. సో ఇవన్నీ శారీ కాన్సెప్ట్. దాంట్లో కూడా కలర్ షేడ్స్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది.
ఓకే.
అన్నీ sixteen ninety five rupees only.
హుహు.
మొత్తం ఆర్గంజా పైన hand painted saris.
Okay.
So మనం next up coming to traditional sarees. ఇది అన్ని డోలా పైన బాందీ ప్రింట్ వచ్చి మొత్తం థ్రెడ్ వీవింగ్ ఉంది. ఇది చూడండి, ఈ శారీ కూడా చూస్తే మనం మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది.
వావ్! చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ శారీ పైన మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ చూస్తే మిడిల్ పార్ట్ మొత్తం లైట్ కలర్ ఉంటుంది మ్యామ్. బట్ బార్డర్ పైన చూడండి, మంచి జరీ బార్డర్ వచ్చేస్తుంది with dark colour option.
హుహు. డార్క్ కలర్ హుహు. ఓకే.
So ఇదే సేమ్ పళ్ళు పైన ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇది చూడండి, గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్.
ఓకే. డార్క్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారండి.
ఎస్, సో మెయిన్ ఈ శారీలో అంటే అన్నీ న్యూ కలర్స్ ఉంది అవైలబుల్.
ఓకే.
కలర్స్ కూడా చూపిస్తా. Price two thousand two fifty rupees. ఇది చూడండి కలర్ పింక్ పైన రెడ్.
వావ్!
ఇది చూడండి ఈ న్యూ కలర్.
వావ్! ఇది బాగుందండి కలర్.
ఇది కూడా చూడండి, అన్ని డిఫరెంట్ అండ్ న్యూ కలర్స్ ఉంది. సో ఇది ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి, స్క్రీన్ షాట్ షేర్ చేయండి వాట్సాప్లో. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందండి?
ఎస్, వీడియో కాల్ ఆప్షన్స్ కూడా ఉంది.
ఓకే.
మేము చాయిస్ బట్టి price range option, price range బట్టి సెలెక్టెడ్ డిజైన్స్ కూడా ఆన్లైన్లో చూపిస్తాం వీడియో కాల్లో.
చూపిస్తారు. అలాగే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుందండి. అక్కడ daily update చేస్తూ ఉంటారు.
Yes, for regular updates Instagram కూడా ఫాలో చేయండి Swathi saree stores.
Direct అక్కడ నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మీరు.
Yes ma'am, correct. So next saree కూడా చూస్తాం. ఇది చూడండి, డోలా సిల్క్ సారీ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూస్తే ఇది జరీ బూటా వచ్చేస్తుంది మంచి పికాక్ ప్యాటర్న్లో. అండ్ ఇదే కాన్సెప్ట్లో మంచి జరీ బార్డర్ వచ్చింది. జరీ బార్డర్లో కూడా చూడండి టూ మోడల్ డబల్ బార్డర్ కాన్సెప్ట్లో ఉంది విత్ పికాక్ డిజైన్ వస్తుంది.
బార్డర్స్ ఇచ్చారు. గ్యాప్ బార్డర్ లాగా. ఓకే.
ఇది చూడండి ఈ పళ్ళు.
పళ్ళు కూడా చాలా బాగుందండి.
So all over simple elegant saree ఉంది. బ్లౌజ్ రన్నింగ్లోనే వచ్చేస్తుంది, ప్లెయిన్ వచ్చి. ప్రైస్ రేంజ్ చూస్తే only two thousand one forty five. So ఈ అన్ని collections ma'am new arrival for upcoming wedding సీజన్కి.
ఓకే.
సో ఇది కలర్ ఆప్షన్స్ కూడా చూడండి, violet, onion pink,
Fabric quality కూడా చూసుకోవచ్చు మీరు.
blue, violet.
చాలా బాగుంటుందండి.
Yes, hundred percent quality మేము అదే బెస్ట్ టు బెస్ట్ క్వాలిటీనే ఇస్తాం.
మెయింటైన్ చేస్తారు.
స్టోర్లో విజిట్ చేసి విజిట్ చేసి చెక్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అండ్ అన్ని టైప్ ఆఫ్ ఫ్యాన్సీ శారీస్లో కలెక్షన్స్ కూడా ఉంటుంది. థౌజండ్ నుంచి అప్ టు వర్క్ శారీస్లో ఫిఫ్టీన్ థౌజండ్ వర్క్ వెరైటీస్ ఉంటుంది.
ఓకే.
సో స్టోర్లో విజిట్ చేసి లైవ్ చూసి కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ చూడండి డోలాలోనే ఇది చూడండి న్యూ ప్యాటర్న్, డిఫరెంట్ బార్డర్ కాన్సెప్ట్లోనే ఇది చూడండి. సో ఆల్ ఓవర్ శారీ చూస్తే మ్యామ్ ఆల్ ఓవర్ ఇది చూడండి లైన్స్లో మంచి జరీ వీవింగ్ వచ్చింది with buta pattern. So instead of traditional border, regular border, zari border, ఇది కొంచెం డిఫరెంట్ గ్యాప్ బూటా బార్డర్ డిజైన్ ఉంది.
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఓకే.
సో ఇది కూడా చూడండి మంచి గోల్డ్ అండ్ సిల్వర్ జరీ నుంచి వీవింగ్ ఉంది. పళ్ళు కూడా చూస్తే మంచి షార్ట్ పళ్ళులో గ్రాండ్ పళ్ళు వచ్చింది.
Okay.
Blouse again running plain వచ్చేస్తుంది విత్ బార్డర్. డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది. ప్రైస్ కూడా చెప్తా. Price range two thousand six ninety five.
Okay.
ఇది చూడండి సారీ కాన్సెప్ట్.
వావ్!
సో దాంట్లో కూడా అన్ని రన్నింగ్ అండ్ వైబ్రెంట్ కలర్స్ ఉంది.
ఫ్యాన్సీలోనే కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ మనకి డోలా సిల్క్లో వస్తుందన్నమాట.
Yes,
కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి.
mustard colour.
Beautiful colours.
So next saree ఈ టైప్ ఆఫ్ టసర్ సారీస్ కూడా ఉంది, ranging from four thousand four thousand five hundred. So ఈ సారీ కూడా చూస్తే మంచి సిల్క్ ఫ్యాబ్రిక్.
వావ్!
ఇన్స్టెడ్ ఆఫ్ మనం పట్టు సారీస్, ఈ టైప్ ఆఫ్ ట్రెడిషనల్ సారీస్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది ఫ్యాన్సీలో.
అవును.
సో బేసికలీ ఇది టసర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి, మొత్తం వీవింగ్ ఉంటుంది, సిల్క్ వీవింగ్. దాని తర్వాత ఇది బూటా వచ్చేస్తుంది. అండ్ ఇది బార్డర్ కూడా చూడండి, ఎలిగెంట్గా మల్టీ కలర్ బార్డర్ వచ్చింది శారీలో.
మీనాకరీ టైప్‌లో ఇచ్చారు.
ఎస్, అండ్ ఇది పళ్ళు కూడా సేమ్ అదే కాన్సెప్ట్లో. ఇది చూడండి. సో ఈ శారీ కాస్ట్ చూస్తే మనం four zero two five.
Okay.
Blouse plain వచ్చేస్తుంది, బ్లౌ ప్లేన్ వచ్చి బార్డర్ ఉంటుంది. ఈ శారీలో టూ కలర్స్, అన్ని సెలెక్టెడ్ కలర్స్ ఉంటుంది. సో మనం దాంట్లో డిజైన్స్ కూడా ఉంది. ఇది చూడండి, ఇప్పుడు బూటా ప్యాటర్న్ ఉంది కదా, ఇది చూడండి ఆల్ ఓవర్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది.
హుహు.
Price range four thousand four fifty. So madam ఈ శారీలో కూడా డిఫరెన్స్ ప్రీమియం క్వాలిటీ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ చేసుకోవచ్చు.
wow! Colour చాలా బాగుంది.
ప్యాటర్న్ వైజ్ డిజైన్ వైజ్ చూస్తే సేమ్ ఉంటుంది. దాంట్లో వెరైటీస్ వస్తుంది మార్కెట్లో కూడా టూ ఫైవ్ త్రీ థౌజండ్ రేంజ్లో. బట్ ఇది ప్యూర్ లైక్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ టసర్ సిల్క్లో ఉంది, విత్ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది. ఇది చూడండి, మొత్తం వీవింగ్ మార్క్స్ కూడా ఉంది, వీవింగ్ ఉంటుంది.
ఓకే. హుహు.
లైవ్గా మెటీరియల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎస్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
చూసుకోవచ్చు.
ఇది చూడండి, ఇది పళ్ళు, బ్లౌజ్ అగైన్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
పళ్ళు కూడా చాలా బాగుందండి.
సో ఈ సారీ కాస్ట్ కూడా four thousand four fifty. So దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటుంది. ఇది చూడండి, ఈ కలర్స్.
కలర్స్‌లో కూడా మనకి లైట్ కలర్ చార్ట్ ఉంటుంది.
ఎస్, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంది.
అలాగే డార్క్ కలర్ చార్ట్ కూడా ఉంటుందండి.
కింద బూటార్లో చూపిస్తాం కదా, ఇప్పుడు ఇది పోల్కా డాట్ డిజైన్లో. ఇది చూడండి, ఇది కూడా four thousand four fifty price range.
Okay.
ఇది చూడండి, ఈ కలర్స్. ఇది యాక్చువల్లీ డ్రేప్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది.
హ్మ్.
సో మనం నెక్స్ట్ ఫ్యాన్సీ శారీలో డోలా సిల్క్ పైన బాందీ డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా హిట్ డిజైన్ ఉంది ట్రెడిషనల్లో. మళ్ళీ అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్కి సెలెక్టెడ్ టూ కలర్స్ వచ్చింది.
వావ్! చాలా బాగుందండి.
ఇది చూడండి, డబల్ డైలో డోలా సిల్క్ ఉంది.
చాలా గ్రాండ్‌గా ఉందన్నమాట.
మంచి ఎల్లో కలర్కి బ్లూ కలర్ మిక్స్ అవుతుంది.
Blue colour.
సో బేసికలీ బార్డర్లో కూడా చూస్తే మంచి బ్లూ కలర్ వచ్చింది, with all over zari weaving ఉంది.
హుహు.
సో ఇది చూడండి, ఇది పళ్ళు కాన్సెప్ట్. సో దాంట్లో కూడా మనం బ్లౌజ్ చూస్తే మంచి బూటా బ్లౌజ్ వచ్చింది ఈ సారీకి. ఇది బ్లౌజ్, దాంట్లో టూ కలర్స్.
ఓకే. కాంట్రాస్ట్‌లో మనకి బూటా డిజైన్ ఇచ్చారండి.
ఎస్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో మనం స్టోర్లో ఎట్లా సెలెక్టెడ్ ఈ type of Banaras silk saris కూడా ఉంటుంది.
హుహు.
ఇది చూడండి, ఇది కూడా ఎక్స్క్లూజివ్ ఫైవ్ కలర్స్ వచ్చింది దాంట్లో కూడా.
ఓకే.
ఇది ఓపెన్ చేస్తాం. ఇది చూడండి, మొత్తం Banaras weaving sari. All over sari చూస్తే మంచి జరీ వీవింగ్ వచ్చేస్తుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్, మంచి జరీ బార్డర్.
హుహు.
ఇది మొత్తం బనారస్ శారీ ఉంది.
హుహు.
సో పళ్ళు కూడా చూడండి, షార్ట్ పళ్ళులో మంచి గ్రాండ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అగైన్ కాంట్రాస్ట్లో ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ ఇచ్చారు. ఓకే.
ఇది చూడండి,
రిచ్గా ఉందండి శారీ అయితే.
అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్కి చాలా గ్రాండ్ శారీ ఉంటుంది మ్యామ్ ట్రెడిషనల్లో.
డార్క్ కలర్లో చూస్తున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి.
ఎస్, సో దాంట్లో కలర్ ఆప్షన్స్ చూపిస్తా. Price range four six one zero.
Okay.
ఇది చూడండి కలర్ ఆప్షన్స్. ఇది చూడండి, వైన్కి రెడ్ బార్డర్, గ్రీన్కి పింక్ బార్డర్, పింక్కి మళ్ళీ గ్రీన్ బార్డర్ వచ్చేస్తుంది,
ఓకే.
వైలెట్కి bottle green colour. So price range four six one zero.
wow! ఈ colour చాలా బాగుందండి.
Yes. So మనం నెక్స్ట్ ఫర్ అప్కమింగ్
Wedding season కోసం.
కలెక్షన్లో కోటా శారీస్ కూడా చూపిస్తా. ఈ టైప్ ఆఫ్ కోటా శారీస్ కూడా ఉంటుంది.
ఓకే.
Price ranging from two zero seven five. ఇది చూడండి, ఈ అన్ని శారీస్ చూస్తే మనం ఈ శారీ మెటీరియల్ అంటే టిష్యూ కోటా బేసికలీ చూడండి, ఫ్యాన్సీ మెటీరియల్ ఉంటుంది.
ఓకే.
సిల్క్ కోటాలోనే టిష్యూ కోటా అంటే మొత్తం షైనింగ్ ఉంటుంది, గోల్డెన్ జరీ వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీలో ఈ కాన్సెప్ట్ అంటే ఓన్లీ గోల్డ్ పైన వస్తుంది, దాంట్లో కలర్స్ రాదు. గోల్డెన్ పైన మంచి హాఫ్ వైట్ క్రీమ్ కలర్లో మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది శారీ పైన.
ఓకే.
అండ్ ఇది బార్డర్ కూడా మంచి జరీ బార్డర్ వచ్చేస్తుంది విత్ సింపుల్ ఎలిగెంట్ పళ్ళు వచ్చేస్తుంది.
కంచి బార్డర్ లాగా ఇచ్చారండి. పళ్ళు ఉంటుంది.
ఇది పళ్ళు కాన్సెప్ట్లో సేమ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇది బ్లౌజ్ పీస్.
ఓకే.
సో దాంట్లో మనం అట్లా ఎంబ్రాయిడరీ బట్టి ప్రైస్ రేంజ్ ఉంటుంది. దాంట్లో Two thousand seventy five నుంచి basically two zero seven five two one నుంచి up to three thousand six hundred seven hundred వరకు రేంజ్ ఉంది.
okay.
ఇది చూడండి అన్ని డిజైన్స్ దాంట్లో. అట్లా క్రీమ్ వద్దు, కొంచెం మల్టీ షేడ్లో కూడా కావాలంటే ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్స్ కూడా ఉంటుంది.
Okay.
Two six two one.
Price range కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందండి.
Yes, ఇది చూడండి డిఫరెంట్ అన్నీ గోల్డెన్ టిష్యూ పైన.
ఓకే. వావ్! ఇది కూడా చాలా బాగుంది చూసుకోవచ్చు. బార్డర్లో మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
సో అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్కి ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా చాలా ట్రెండ్లో ఉంటుంది.
బాగుంటాయి. డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు.
సో మళ్ళీ టిష్యూ కోటాలోనే ఇది చూడండి, అన్ని క్యాటలాగ్ పీసెస్ మ్యామ్, సింగిల్ కలర్లోనే వచ్చేస్తుంది. ఇది చూడండి hit item, all over sequence mirror వచ్చి మల్టీ కలర్ బార్డర్.
కోటానేనా ఇది కూడా?
ఎస్, అన్ని కోటా చూపిస్తున్నాం మనం, అన్ని కోటాలోనే డిజైన్స్.
ఓకే. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఇది చూడండి,
వావ్! ఇంకా ఇలాంటి డిజైన్స్ మార్కెట్లో కూడా రాలేదండి. అంత కొత్త కొత్త డిజైన్స్ వీళ్ళ దగ్గర ఉంటాయన్నమాట.
స్టోర్లో విజిట్ చేయండి, ఆర్ ఎల్స్ ఆన్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా అయిపోతుంది. ఇది చూడండి కలర్లో కామన్ కలర్లో కావాలంటే ఇది చూడండి గోల్డెన్ బ్లూ కలర్స్.
కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోవచ్చు మీరు. చాలా సెలెక్టెడ్ ఉంటాయండి. అన్ని డిజైనర్ శారీస్ అన్నమాట. అది కూడా చాలా తక్కువ ప్రైజెస్లో ఉంటాయి. హోల్సేల్ ప్రైజెస్ అన్నమాట వీళ్ళ దగ్గర.
ఇది కూడా సింగిల్ కలర్ బ్లూ కలర్లోనే వచ్చింది.
Wow,
all over thread weaving వచ్చి three thousand five forty five.
beautiful colour design.
So ఈ టైప్ ఆఫ్ ఎక్స్క్లూజివ్ శారీ కోసం విజిట్ చేయండి Swathi Saree Stores behind Mahakali temple. ఏదైనా క్వైరీస్ బుకింగ్ చేయాలి అంటే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తాం. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది స్టోర్లో. సో అన్నీ ఫర్ అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్కి exclusive fancy sarees, work sarees, exclusive fancy sarees కావాలంటే విజిట్ చేయండి Swathi Saree Stores. Thank you.